హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు ఇంకొక అమెరికన్ లీవ్స్ని మీకు పరిచయం చేస్తున్నానండి. దీనిని Swiss చార్డ్ అంటారనమాట. సో ఈ విధంగా ఉంటాయి ఈ ఆకులు, ఇలా పింక్ కలర్లో లడ్డు లడ్డుగా, ఇలా ఆకులు చాలా పెద్దగా ఉంటాయి. చూడండి, ఒక ఆకు ఇంత పెద్దగా ఉంటుంది. సో ఇది చాలా మంచి న్యూట్రిషియస్ లీఫ్ అండి. సో దీంతో ఈరోజు మనము ఆకుకూర వండుకుందాం. కొంచెం పెసరపప్పు నానబెట్టాను. సో ఇలా నానబెట్టిన పెసరపప్పుతోటి ఈ లీఫ్ వేసి ఈరోజు టొమాటోతో చేద్దాం అనుకుంటున్నానండి. So let's start. ఈ లీవ్స్ కట్ చేయడానికి నేను ఈ మందంగా ఉన్న ఈ కాడల్ని తీసేస్తున్నాను. కేవలం ఈ విధంగా మెత్తగా ఉన్న ఆకుల్ని మాత్రం తీసుకుంటున్నాను. ఈ తిక్కుగా ఉన్న కాడల్ని తీసేస్తున్నాను అనమాట. ఆకుల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత సో మనం ఇప్పుడు వీటిని సన్నగా తరుగుకుందామండి. చాలా చిన్నగా కట్ చేసుకుందాం ఆకుల్ని, చాలా చిన్నగా. సో ఈ ఆకులు ఇవి కొంచెం ఉడకడానికి టైం తీసుకుంటాయండి. సో కొంచెం టైం తీసుకుంటాయి. సో ఈ విధంగా నేను ఆనియన్, టొమాటో కూడా కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడి చేస్తున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ వేసాను, కొంచెం శనగపప్పు, కొంచెం ఫ్రై అవ్వనిద్దాము ఆనియన్స్ని. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదండి, ఓపెన్ చేసి ఇందులో కొంచెం పసుపు and then ginger garlic paste.
ఇది ఒక 1 మినిట్ని ఫ్రై అవ్వనిద్దాం జింజర్ గార్లిక్ పేస్ట్ని ఆనియన్స్ని. సో 5 మినిట్స్ నుంచి ఉడుకుతుంది కదండి, ఓపెన్ చేసి చూద్దాం. చాలా బాగుందండి, చాలా చక్కగా ఉడికింది.
టొమాటోస్ కట్ చేసి యాడ్ చేశాను. ఒక స్పూన్ కారం వేసి బాగా కలిపేసి 5 to 6 minutes ఉడకడానికి పెట్టామన్నమాట. Then let it cook nicely.
So ఇప్పుడు 5 మినిట్స్ నుంచి ఉడుకుతుందండి. సో ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుదాం. సో అది ఇంకా ఉడకాలండి, ఇంకా ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము. పప్పు, టమాటో, ఈ కొల్లాడ్ గ్రీన్స్ అంతా కలిపి ఉడకలాగా ఉడకనిద్దాం. మూత పెడుతున్నాను. కలిపేస్తున్నానండి. మొత్తం ఉడికిపోయింది, పప్పు అన్నీ ఉడికిపోయినాయండి. ఇంకొక నిమిషం మూత పెట్టేద్దామండి. ఇది ఆల్మోస్ట్ డన్. సో లో ఫ్లేమ్లో పెట్టేసాం. 2 మినిట్స్ అయిందండి. ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత బాగుందో, పప్పు టొమాటో అన్నీ చాలా బాగా మిక్స్ అయిపోయినాయండి. చాలా చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి, చాలా కలర్ఫుల్గా ఉంది. సో ఇందులో నేను డిష్ అవుట్ చేస్తున్నాను. ఇదిగోండి కొల్లాడ్ గ్రీన్స్ విత్ పెసరపప్పు curry ready. Thank you, thanks for watching. Like, share and subscribe. God bless you all. మీరందరూ చేసుకుని తినండి అండ్ కామెంట్స్లో చెప్పండి. Thank you so much. God bless you. నేను ఈ కూర టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. సేమ్ పాలకూర లాగానే ఉంది, ఏమీ తేడా లేదు. సేమ్ నేను పాలకూర మనం పెసరపప్పు టొమాటో వేసి వండుకుంటే ఎలా ఉంటుందో అలా ఉందండి. చాలా బాగుందండి. Thank you Swathi అక్క introducing this yummy recipe. God bless you.